హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే రవ్వ కేసరి. రవ్వ కేసరి అంటే మనం రెగ్యులర్గా చేసుకునే రవ్వ కేసరి కాదండి, ఇది కొంచెం డిఫరెంట్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని రవ్వ కేసరి అనే కంటే రవ్వతో చేసిన హల్వా అనుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ టేస్టీ హల్వాని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ టేస్టీ హల్వాని ప్రిపేర్ చేసుకోవటానికి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి కరిగించుకోండి. నేను ఇక్కడ చిన్న స్పూన్తో వేసాను కాబట్టి రెండు సార్లు వేసానండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు అలాగే కొన్ని బాదం పప్పు పలుకుల్ని వేసి వీటిని దోరగా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యాక వీటిని ఇప్పుడు మనము వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి హాఫ్ కప్పు వరకు సూజీ రవ్వని తీసుకోండి. అంటే బొంబాయి రవ్వ అండి, మనం ఉప్మా చేసుకుంటాం కదా అదే రవ్వ అనమాట. ఇప్పుడు ఈ రవ్వని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనకు కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు, జస్ట్ లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న ఈ రవ్వని ఇప్పుడు వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలా రవ్వని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు పాలను వేసుకోండి. హాఫ్ కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పు పాలైతే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ రవ్వని పది నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఈలోపు మనము మిగతా ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. హాఫ్ కప్పు రవ్వకి పావు కప్పు నెయ్యి అయితే పడుతుందండి. ఇప్పుడు ఈ నెయ్యిని కరిగించుకోవాలి. నెయ్యి చక్కగా కరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పంచదారని తీసుకోండి. చూడండి, ఒక ఫుల్ కప్ అండి. హాఫ్ కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నీళ్ళని యాడ్ చేసుకోండి. పంచదార కరగడానికి యూజ్ అవుతుందనమాట. ఇప్పుడు ఈ పంచదారని మనము క్యారమలైజ్ చేసుకుందాము. గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ మనము పంచదారని కరిగించుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు మనము ఈ పంచదారని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఇలా ఉడికించుకున్నట్లయితే మనకు పంచదార అనేది పూర్తిగా కరిగిపోతుంది. ఇక్కడ చూడండి, పంచదార ఎలా కరుగుతూ వస్తుందో, లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంది కదండి.
ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మనకు పంచదార అనేది ఇలా పూర్తిగా కరిగిపోతుంది. ఇప్పుడు మనకు లైట్గా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. మంచి గోల్డెన్ కలర్లోకి దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇది ఇంకా కొంచెం లైట్గా ఉందన్నమాట. ఇంకాస్త డార్క్గా అంటే ఈ విధంగా ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికించొద్దండి. మనకు కలర్ అనేది డార్క్గా వచ్చేసినట్లయితే లైట్గా చేదనేది వస్తుందండి మనం చేసే స్వీట్కి. కరెక్ట్గా ఇలా గోల్డెన్ కలర్లోకి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం నానపెట్టుకున్న రవ్వని యాడ్ చేసుకోవాలి. పాలతో పాటు మొత్తం అంతా వేసేయండి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇలా మనము ఒక నిమిషం వరకు కంటిన్యూస్గా కలుపుకున్నట్లయితే పంచదార కూడా పూర్తిగా కరిగిపోతుంది. మొత్తం అన్నీ చక్కగా కలిసి కరిగిపోతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, హల్వా మనకు ఇలా రెడీ అవుతుందండి. ఇది పల్చగా ఉంది కదండి, దీన్ని ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే ఇలా కాస్త దగ్గరకు వస్తుంది. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి మనము మంచి ఫ్లేవర్ కోసము పావు టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకొని, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని గ్యాస్ని అయితే లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేయండి. ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా జస్ట్ ఒక నిమిషం ఉడికించుకున్నట్లయితే మనకు హల్వా ఇంకాస్త దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా మరో టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందనమాట. ఇంకా కాస్త తిక్కుగా ఉడికించుకున్నట్లయితే చల్లారేసరికి కాస్త గట్టి పడుతుందండి. ఇదే కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసి కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఫ్రెండ్స్, చూశారు కదండి ఎంత ఈజీగా మనము ఈ టేస్టీ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు bye. Thank you for watching.